హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? నేను బాగున్నా, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చల్ల చల్లని క్లైమేట్లో వేడి వేడి పకోడీ చూసేద్దాం రండి. దానికంటే ముందు నా ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక బౌల్లో శనగపిండి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కొంచెం జీలకర్ర, తగినంత ఉప్పు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఒక బాండీ తీసుకొని ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్న చిన్నగా పకోడీలు వేసుకుంటూ ఉండాలి. స్టవ్ కింద మంట కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. బాగా గోల్డెన్ బ్రౌన్లోకి ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే వేడి వేడి పకోడీ రెడీ.